Unity in Spirit అనే ప్రపంచవ్యాప్త క్రైస్తవ సాంగత్యంలోకి స్వాగతం. మీకు ఏదైనా ప్రార్థనా అభ్యర్థన ఉంటే దాన్ని mark108.comలో సమర్పించవచ్చు. అలాగే మీరు క్రైస్తవ విశ్వాసం ఉన్న జీవిత భాగస్వామిని వెతుకుతున్నట్లయితే అక్కడ ఉచితంగా నమోదు చేసుకోవచ్చు. ఇప్పుడు మనమందరం కలిసి ప్రార్థనలో ఏకమవుదాం. ప్రియమైన పరలోక తండ్రి, ఈ ఉదయం వెలుగులో మేము మిమ్మల్ని స్తుతిస్తూ మీ ప్రేమతో నిండిన కృపకు ధన్యవాదాలు చెబుతున్నాము. రాత్రి అంతా మాకు రక్షణ కలిగించినందుకు, ఈ కొత్త రోజును మాకు అనుగ్రహించినందుకు నీ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువా, ఈ ఉదయం మొదలవుతున్నప్పుడు మా హృదయాలను శాంతితో, మా ఆలోచనలను నీ జ్ఞానంతో, మా అడుగులను నీ మార్గదర్శకత్వంతో నింపమని మేము ప్రార్థిస్తున్నాము. ప్రభువా యేసు, ఈ రోజు ఎదురయ్యే ప్రతి సవాల్లో నీ సాన్నిధ్యాన్ని మేము అనుభవించగలిగేలా చేయుము. మా పని, మా కుటుంబం, మా సంబంధాలు అన్నీ నీ చేతుల్లో ఉంచుతున్నాము. మా జీవితమంతా నీ మహిమకే సాక్ష్యంగా ఉండేలా మమ్మల్ని ఉపయోగించమని ప్రార్థిస్తున్నాము. నిన్ను ఆశ్రయించే ప్రతి మనసుకు ఆశ నింపుము, భయపడుతున్న వారికి ధైర్యం ఇవ్వుము, కృంగిపోయిన హృదయాలను నీ ప్రేమతో మృదువుగా ఆలింగనం చేయుము. తండ్రి, ఈ రోజు నడవబోయే మార్గం ఎల్లప్పుడూ సులభం కాకపోవచ్చు, కాని నీ వాక్యం మా పాదాలకు దీపం అని మేము విశ్వసిస్తున్నాము. నీ దయతో మమ్మల్ని కాపాడి నీ శాంతిని మాకు అనుగ్రహించు. మా చుట్టూ ఉన్నవారికి నీ ప్రేమను పంచే సాధనముగా మమ్మల్ని మలచుము. కోపం స్థానంలో క్షమను, అసూయ స్థానంలో ప్రేమను, భయస్థానంలో విశ్వాసాన్ని నింపుము. ప్రభువా, ఈ ఉదయం మా మనసులను నూతనంగా మార్చుము. మా మాటలు దయతో నిండిపోవునుగాక, మా ఆలోచనలు పవిత్రతతో నిండిపోవునుగాక, మా చేతులు నీ సేవలో ఉపయోగపడునుగాక. మా జీవితంలోని ప్రతి నిర్ణయంలో నీ చిత్తమే జరుగునుగాక. మా పిల్లలు, తల్లిదండ్రులు, జీవిత భాగస్వాములు మరియు స్నేహితులందరిపై నీ ఆశీర్వాదం ఉండునుగాక. తండ్రి, నీ ప్రేమలో మేము స్థిరంగా నిలబడాలని, ప్రతి ఉదయం నీ కృపను గుర్తు చేసుకుంటూ జీవించాలని మేము ఆశిస్తున్నాము. నీ శాంతి మాకెప్పుడూ తోడుగా ఉండునుగాక. మా హృదయం నిరుత్సాహపోతే నీ వాక్యం మాకు బలంగా నిలిచే సత్యంగా నిలువునుగాక. మా మాటలు ఇతరులను ఉత్తేజపరిచే విధంగా ఉండాలని, మా పనులు నీ ప్రేమను ప్రతిబింబించాలనే ఆకాంక్షతో మేము ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థన మీ హృదయాన్ని స్పృశించి ఉంటే, మా ప్రార్థనా సేవలను మరియు సువార్త ప్రచార మిషన్ను ప్రోత్సహించాలని మీరు కోరుకుంటే, mark108.com వెబ్సైట్లో చూపిన UPI QR కోడ్ను స్కాన్ చేసి స్వచ్ఛందంగా విరాళం ఇవ్వవచ్చు. లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఉంది. మీ ప్రతి సహకారం ద్వారా ఆశ మరియు విశ్వాసం యొక్క సందేశాన్ని మరింత మందికి చేరవేయగలుగుతున్నాము. ప్రభువా, ఈ రోజు నీ కృపలో మేము నడవాలని మేము ప్రార్థిస్తున్నాము.
మా జీవితమంతా నీ మహిమకే సాక్ష్యముగా ఉండునుగాక. మా మనసులు నీ శాంతితో నిండిపోవునుగాక. మా నడక నీ చిత్తంలో ఉండునుగాక. యేసు ప్రభువు యొక్క నామంలో మేము ఈ ఉదయపు ప్రార్థనను సమర్పిస్తున్నాము. ఆమేన్. Unity in Spirit తో కలిసి ప్రార్థనలో భాగమైనందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ విశ్వాసాన్ని పంచుకునే జీవిత భాగస్వామిని వెతుకుతున్నట్లయితే mark108comను సందర్శించండి. ఇది ఉచిత క్రైస్తవ వివాహ సేవ. మీకు ఏదైనా ప్రార్థనా అభ్యర్థన ఉంటే మీరు ఇక్కడ మాకు పంపవచ్చు. ఈ వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.